Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే వెన్స్డే రోజు మా పాప లంచ్ బాక్స్ ప్రిపరేషన్, అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్, అలాగే నాకు నైట్ పూట మైసూర్ బోండా తినాలనిపించి ట్రై చేశానండి. యూట్యూబ్లో చూసి చూసి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ చాలా బాగుందనమాట. ఈ వీడియోలో మొత్తం క్లియర్గా వెన్స్డే రోజు నేను ఏమేమి పనులు చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వెన్స్డే రోజు మా పాప లంచ్ బాక్స్లోకి క్యారెట్ క్యారెట్ ఫ్రై చేశానండి. క్యారెట్ కట్ చేసేసి ఉల్లిపాయలు కట్ చేసేసి పక్కన పెట్టేశాను. నాకు సింపుల్ ప్రాసెస్లో చేయటమే వచ్చండి, ఏదైనా సరే సింపుల్గా చేసేస్తాను. సా క్యారెట్ వేగిన తర్వాత సాల్ట్ అలాగే కారం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి పక్కన పెట్టేశాను. మా పాప లంచ్లోకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. టిఫిన్ వచ్చేసరికి మా పాపకి ఉప్మా చేసి పెట్టానండి. ఉప్మా తింది. ఇంకా అట్టు అవి అడిగితే నేను పప్పు పోయలేదని చెప్తే ఇంకా ఉప్మా చేసి పెట్టాను అనమాట. ఇంకా మా పాపకి స్కూల్ టైం అయితే లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేసి స్కూల్ దగ్గర దించేసి వచ్చేసేసాను. ఇంకా మా పాపని స్కూల్ దగ్గర దించి వచ్చిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ అనేది కామన్ కదండి, రెస్ట్ తీసుకొని అప్పుడు సరుకు అనేది పోసాను అనమాట. ఎక్కువ ఐటమ్స్ ఏం లేవులే కానీ కొంచెం ఒక ఫోర్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి ప్యాకింగ్ చేయడానికి. వాటిల్లో వచ్చేసరికి చెక్క చెక్క లవంగము, అలాగే కిస్మిస్, ఇంకో టూ ఐటమ్స్, మొత్తం ఒక ఫోర్ ఐటమ్స్ దాకా పోయాల్సి వస్తే పోసానండి. చెక్క లవంగం వచ్చేసరికి ఒక ఫోర్ షీట్స్ కావాల్సి వస్తే పోసాను. చెక్క అయితే ప్రజెంట్ వచ్చేసరికి ఒక త్రీ ఫిఫ్టీ దాకా పడుతుంది కేజీ వచ్చేసరికి. మనకేమో త్రీ ఒక కేజీకి వచ్చేసరికి ఒక పదహారు షీట్లు అలా ప్యాకింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చెక్క కాకుండా ఓన్లీ చెక్క లవంగం వరకు ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలు చెక్క ముక్కలు ఒక ఫోర్ ముక్క ఫోర్ అనేవి మనం ప్యాకెట్లో వేసేసుకొని ఒక ఐదు లవంగాలు అనేవి ప్యాకెట్లో వేసుకుంటే మనకి ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనం షీట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్కి అమ్ముతామండి. అలాగే మనము ఈ చెక్క లవంగం కాకుండా ఓన్లీ చెక్క కూడా ప్యాకింగ్ చేసుకోవచ్చు. మేము టూ టైమ్స్ టూ టైప్స్ అమ్ముతామండి. చెక్క అమ్ముతాం, చెక్క లవంగం కూడా సపరేట్గా అమ్ముతాం అనమాట. వీటి కవర్లు వచ్చేసరికి మూడు మూడు సైజు కవర్లు, అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు సైజ్ అండి. చెక్క ప్యాకింగ్ చూసేయండి. ఇంకా కిస్మిస్ ఒక సిక్స్ షీట్స్ ప్యాకింగ్ చేయాలైతే ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ వచ్చేసరికి కిస్మిస్ మనకి దగ్గర దగ్గర ఫోర్ ఎయిటీ దాకా పడుతుందండి. మంచి క్వాలిటీ కిస్మిస్ అనమాట. మనం కిస్మిస్ తెచ్చుకునేటప్పుడు మనము క్వాలిటీ అనేది బాగా చెక్ చేసి తెచ్చుకోవాలి. కొన్ని కొన్ని ఏంటంటే కిస్మిస్ కలర్ చేంజ్ అయినట్టుంటాయి. అవి తీసుకుంటే మనకి సేల్ అనేది ఉండదనమాట. అందుకని మనం కిస్మిస్ ఆరెంజ్ కలర్లో ఉన్నవి తెచ్చుకుంటే అవి ఫ్రెష్గా ఉన్నట్టు, క్వాలిటీ బాగున్నట్టు అనమాట. అలాగే మిక్సింగ్ తెచ్చుకోవాలండి. పెద్ద సైజు చిన్న సైజు కలిపి తెచ్చుకుంటే మనకి ప్యాకింగ్ చేసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే కిస్మిస్ ప్యాకెట్కి ఏడు కిస్మిస్ అనేది వేస్తున్నాము. కవర్లు వచ్చేసరికి మీకు ఆల్రెడీ చెప్పాను, రెండున్నర మూడు సైజు కవర్లు అనేవి యూస్ చేస్తాము. షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు షీట్ సైజ్ అనేది యూస్ చేస్తామండి. కిస్మిస్కి కేజీకి వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు అట్లు అనేవి అవుతాయి. మనకి లాభం టెన్ రూపీస్ వస్తుందన్నమాట. కిస్మిస్ ప్యాకింగ్ అయిపోయిందండి. ఇంకా సబ్జా ప్యాకింగ్ చేస్తున్నాం. సబ్జా అనేది ఈ టైంలో అసలు పోవన్నమాట. ఒక పది అట్లు పోసుకుంటే ఒక పదిహేను రోజులు అలా వస్తాయి అనమాట. అందుకే ఒకేసారి ఒక పది అట్లు ప్యాకింగ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఒక కేజీ వచ్చేసరికి రెండు వందల డెబ్బై దాకా పడుతుందండి కేజీ. మనకు వచ్చేసరికి ఒక ఇరవై అట్లు అనేవి ప్యాకింగ్ చేసుకుంటాము ఒక కేజీ సబ్జాకి. కవర్లు వచ్చేసరికి మూడు మూడు సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తాము. అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు షీట్ సైజ్ అనేది యూజ్ చేస్తాం అనమాట. చాలా తక్కువ పోతాయి ఈ సీజన్లో, సమ్మర్ సీజన్లోనే పోయేది. ఈ సీజన్లో చాలా తక్కువ సేల్ అవుతాయి సబ్జా వచ్చేసరికి. చెప్పాను కదండి, పదిహేను రోజులకి ఒకేసారి కలిపి ఒక పదిహేను అట్లు అనేవి ఒక పది అట్లు అనేవి సేల్ అవుతాయి అన్నమాట. ఇక్కడ పిన్ చూసేయండి. సబ్జా ప్యాకింగ్ చేసేసానండి. ఇంకా కొబ్బరి కోసాను అనమాట. కొబ్బరి వచ్చేసరికి మనకి ఇప్పుడు దగ్గర దగ్గర కేజీ టూ ఫిఫ్టీ దాకా పడుతుంది అనమాట. మనకి కేజీకి వచ్చేసరికి ఒక పది అట్లానే చేసుకోవాలి. మనము ఒక్క కొబ్బరి చిప్పను వచ్చేసరికి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సైజ్ అనేది మనకి చూడటానికి ప్యాకెట్లో నిండుగా ఉండేటట్టు చూడాలి. మనకి చెప్పాను కదండి, కేజీకి ఒక పది అట్లా అనేది చేసుకోవాలి. కేజీ రెండు వందల యాభై పడుతుంది. సైజు కవర్లు వచ్చేసరికి మూడు మూడు సైజు కవర్లు యూజ్ చేస్తామండి. షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు యూజ్ చేస్తాము. దీనికి మనం సీలింగ్ చేయాల్సిన అవసరం లేదండి. ప్యాకింగ్ ఐటమ్స్ అయిపోయినాయండి. చూసారు కదా, ఇక్కడ కొబ్బరి, అలాగే సబ్జా, అలాగే చెక్క లవంగం, కిస్మిస్ వీటి వరకు ప్యాకింగ్ చేశానండి. ఈవినింగ్ వచ్చేసరికి మైసూర్ బోండా తినా తినాలనిపించి ఇలా మిక్స్ చేసేసాను అనమాట. మధ్యాహ్నమే మిక్స్ చేసేసి అది కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి. పెరుగు, మైదా పిండి, అలాగే తినే సోడా, ఆయిలు, జీలకర్ర ఇవన్నీ కలిపి ఆఫ్టర్నూన్ కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. బాగా నానితే బోండా టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి అలా వేసాను అనమాట. చూసారు కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. తిన్ నాకు చాలా ఇష్టం అనమాట మైసూర్ బోండా, అందుకే ట్రై చేశానండి. చూసారు కదండి, ఇదే నా వెన్స్డే వ్లాగ్. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మన ఛానల్లో ఏమన్నా డౌట్స్ ఉంటే నేను పెట్టే వ్యాపారం గురించి కంపల్సరీ కామెంట్స్లో అడగొచ్చు. ఓకేనండి, బాయ్.